ఎన్టీఆర్ జిల్లాలోని vijawada కనకదుర్గ అమ్మవారిని ప్రవచనకర్త garikapatinarasimharao దర్శించుకున్నారు. ఆలయానికి వచ్చిన గరికపాటికి ఆలయ ఈవో అర్చకులు స్వాగతం పలికారు. స్వామి అమ్మవార్ల దర్శనం అనంతరం ఈవో తీర్థ ప్రసాదాల్ని అందజేశారు. స్వామి అమ్మవార్లని దర్శించుకోవడం అదృష్టంగా భావిస్తున్నానని గరికపాటి అన్నారు. ప్రతి ఒక్కరూ తల్లిదండ్రుల్ని గౌరవిస్తే దుర్గామాత అనుగ్రహిస్తుందని అన్నారు.
ఆలయం దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానంలో ఈవేళ ఈవో గారు శ్రీమాన్ రామారావు గారి దగ్గర ఉండి నాకు అమ్మవారి దర్శనం, అయ్యవారి దర్శనం కూడా చేయించారు. ఇక్కడికి కేబిఎన్ కళాశాలలో మల్లేశ్వర స్వామి దేవస్థానం వారి ఆధ్వర్యంలోనే శంకరాచార్య స్వామి రచించిన కనకదుర్గానంద లహరి స్తోత్రం మీద 2 రోజుల ప్రవచనం కోసం అదృష్టవశాత్తు ఇక్కడికి రావడం జరిగింది. ఆ సందర్భంగా కార్తీక మాసమైనా ఆదివారమైనా తప్పనిసరి అమ్మవారి యొక్క దర్శనానికి వచ్చాం. భక్తులు మమ్మల్ని మన్నించాలి, మా కోసం అందరినీ ఆపేస్తారు. కానీ మరి వచ్చినప్పుడే వినియోగించుకోవాలి కాబట్టి నేను వారి కోరిక మీద నేను దర్శనానికి వచ్చాను. నా జన్మ ధన్యమైంది నిజంగాను. జగన్మాత యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే మాత, లోకమాత, ఈ రెండింటి మధ్య తేడాన్ని గమనించండి. మాత అంటే మన తల్లి, జగన్మాత అంటే జగత్తంతటికి తల్లి. ఈ ఒక్క జగత్తు అనేది ఉండి తప్పితే తేడా ఏం లేదు. నిజానికి కన్న తల్లికి లోకమాత కనకదుర్గాదేవికి తేడా ఏమీ లేదు, జగత్తు మధ్యలో ఉంది. ఎలాగో శంకరాచార్య జగన్మిథ్య అన్నారు, జగత్తు లేదు అన్నారు. అంచేతన కన్న తల్లికి జగన్మాతకి తేడా ఏమీ లేదు. అంచేత మన ఇంట్లో ఉన్న తల్లిదండ్రుల్ని గౌరవించి వాళ్ళని వృద్ధాశ్రమాల పాలు చేయకుండా ఇంట్లోనే ఉండి కొడుకు కోడలు చూసుకోగలిగితే ఇక్కడి నుంచే దుర్గాదేవి వారందరినీ ఆశీర్వదిస్తుంది.